Hi అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో ఆవకాయ ఫ్రైడ్ రైస్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు లంచ్ బాక్స్కైనా ఈజీగా ఈ ఆవకాయ ఫ్రైడ్ రైస్ని పెట్టించేసేయచ్చు. అందరూ కూడా ఆవకాయ తినే ఉంటారు, అలాగే ఫ్రైడ్ రైస్ కూడా తినే ఉంటారు. కానీ ఇలా ఆవకాయ ఫ్రైడ్ రైస్ని కలిపి చేయండి ఒకసారి, చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. లేట్ చేయకుండా ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఫోర్ ఎగ్స్ వేసుకోవాలి. మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. వేసేసి వేసిన వెంటనే కదిలించొద్దండి. ఫస్ట్ ఈ ఎగ్ బాగా వేగాలి. కొంచెం సేపు ఒకవైపు బాగా కాలిన తర్వాత ఇంకోవైపుకు తిప్పుకోవాలి. ఈలోపు దీనిపైన ముందుగా టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు కారం కూడా వేసేసుకొని ఎగ్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మిక్స్ చేసుకోవాలి. కొంచెం పెద్ద సైజ్ ముక్కలుగా చేసుకోండి, మరీ చిన్న చిన్నగా కాకుండా కొంచెం పెద్దగా ఉంటే ఫ్రైడ్ రైస్లోకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఒకవైపు బాగా వేగిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఎగ్ పచ్చిదనం మొత్తం పోయి బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని కూడా వేసేసుకొని సన్నగా కట్ చేసుకున్న క్యాబేజ్ ఒక కప్పు వరకు వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు వరకు క్యారెట్ కూడా వేసుకోవాలి. హాఫ్ కప్పు వరకు క్యాప్సికమ్ కూడా వేసుకోవాలి. ఇవి ఇన్నే వేసుకోవాలని ఏం లేదండి, కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం కాదు. వెజిటేబుల్స్ చాలా మంచిది హెల్త్కి. అలాగే ఐదారు పచ్చిమిర్చిని కూడా వేసుకొని ముందుగా ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. వెజిటేబుల్స్ అనేవి బాగా ఫ్రై అయితేనే మనకి ఫ్రైడ్ రైస్ టేస్ట్ అనేది బాగుంటుంది. ఎంత బాగా వేగితే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇవి ఈ విధంగా బాగా వేగిపోయిన తర్వాత వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి కూడా వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ముందుగా ఈ మసాలాస్ని ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ కూడా వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు సోయా సాస్ కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసేసి ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్నారంటే చక్కగా వేగిపోతాయి. ఇలా బాగా వేగిన తర్వాత ఇందులో మనం ఆవకాయ రైస్ని వేసుకోవాలి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ని మనం రెగ్యులర్గా చేసుకునే రైస్లా కాకుండా నైంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ చేసుకొని ఫైవ్ పర్సెంట్ పలుకుగా ఉండేలాగా చూసుకోవాలి. ఫ్రైడ్ రైస్కి అలా ఉంటేనే బాగుంటుంది. ఆ రైస్లో ఆవకాయ పచ్చడి అలాగే నెయ్యి కూడా వేసేసి బాగా కలిపేసి ఈ వెజిటేబుల్స్లో వేసేసుకోవాలి. రైస్ వేసేసిన తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసేసుకోవాలి. వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు రైస్ ఇంతే తీసుకోవాలని లేదండి, మీరు క్వాంటిటీ ఎంతైనా తీసుకోవచ్చు. మీరు తినేదాన్ని బట్టి, మీ ఇంట్లో ఎంత సరిపోతుందో దాన్ని బట్టి మీకు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. దాన్ని బట్టి ఎగ్స్ అనేవి వేసుకుంటే సరిపోతుంది.
రైస్కి మసాలాస్ అన్నీ కూడా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ని తీసుకున్నాను. మీరు కావాలంటే నార్మల్ రైస్తో కూడా మనం ఈ ఫ్రైడ్ రైస్ని చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. రైస్ని ఎంత బాగా కలిపి ఎంత బాగా మసాలాస్ పడితే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఒక నాలుగైదు నిమిషాలు హై ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి రైస్ని. ఇలా బాగా ఫ్రై చేసిన తర్వాత పైన స్ప్రింగ్ ఆనియన్స్ అలాగే కొంచెం కొత్తిమీరను కూడా వేసేసి బాగా కలిపేసి ఒక రెండు మూడు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే నోరూరించే ఆవకాయ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుంది. చూసారా ఎంత బాగుందో, టేస్ట్ అయితే అల్టిమేట్ ఉంటుందండి. తప్పకుండా నచ్చితే ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా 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 బాగుంటుందండి. మనకి లంచ్ బాక్స్లో కూడా చాలా సింపుల్గా మనం ఈ రైస్ని పెట్టేసేయచ్చు. టెన్ మినిట్స్లోనే అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. హడావిడి లేకుండా పది నిమిషాల్లోనే మనం లంచ్ బాక్స్ని పెట్టేయచ్చు. తప్పకుండా నచ్చితే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వేడివేడిగా తింటేనే మనకి ఆ టేస్ట్ అనేది తెలుస్తుందండి. మీకు కూడా నోరు ఊరిపోతుంది కదా చూస్తుంటే. తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో అందరికీ కూడా టేస్ట్ చేయించండి. చాలా చాలా బాగుంటుంది ఆవకాయ ఫ్రైడ్ రైస్ అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. మన వీడియోస్ చూస్తున్న వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much.